Hi friends, welcome to Lakshmi's kitchen. Friends, ఈరోజు అయితే ఒక కుకింగ్ వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. అదేంటంటే బెండకాయ స్టఫ్డ్ ఫ్రై అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇదిగోండి బెండకాయలు శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇలా కట్ చేసి పెట్టుకున్నాను నేనైతే. దీనికి కావాల్సినవి మసాలా దినుసులు, ధనియాలు కొంచెం, శనగపలుకులు వేయించుకొని పౌడర్ చేసి పెట్టుకున్నాం ఫ్రెండ్స్. అందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కారం, పసుపు, సాల్ట్ వేసుకొని పొడిలా చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, పొడిలా చేసుకొని ఇలాగా స్టఫ్ చేసుకోవాలన్నమాట. చూడండి, బెండకాయ ముక్కలు ఇలా స్టఫ్ పెట్టుకోవాలి ఈ పౌడర్ని. అలా ఈలోపు స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టి అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి, ఫ్రై చేయడానికి సరిపడినంత. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేసుకోవాలన్నమాట. ఇది వేగుతూనే ఉంటుంది. ఈలోపు మరికొన్ని ఉన్నాయి కదా కట్ చేసి పెట్టుకున్నవి, అవి కూడా ఇలానే స్టఫ్ పెట్టుకోవాలన్నమాట. మసాలా అంతా అందులో కుక్కాలి. చూడండి ఫ్రెండ్స్, అలా ఒకదాని తర్వాత ఒకటి వేయించుకోవాలన్నమాట. చూడండి, ఇలా వేపుకున్నాను నేనైతే. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వేగుతున్నాయో, కలర్ కూడా మంచి కలర్ వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, ఇలా తిరగా తిరగా మరగా వేపుకోవాలన్నమాట. వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకోవాలి. డీ అంటే ఎక్కువ ఫ్రైగా కా ఎక్కువ డీప్ ఫ్రైగా కావాలనుకుంటే అలా అయినా వేపుకోవచ్చు, ఇలా అయినా వేపుకోవచ్చు. స్నాక్స్గా పిల్లలైతే మామూలుగా వేపితే తినరు కాబట్టి ఇలా ట్రై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, లేదంటే రైస్తో కూడా తినొచ్చు అనమాట. చూడండి, ఇలా వేపుకున్నాను లాస్ట్కి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, LAKSHMI'S KITCHEN ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇగోండి ఇలా వేపుకున్నాను. చాలా టేస్టీగా ఉంది, బాగుంది కూడా ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి, మర్చిపోకండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.